యాకోబు గారు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఉన్న మాట ఏమిటి అనగా, చూడండి, వ్యభిచారులారా, ఈ లోక స్నేహము అనగా వేరే స్త్రీలతో సాంగత్యము చేయువారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? అంటే ఈ 1,44,000 మంది స్త్రీ సాంగత్యమును అపవిత్రులు కానివారు అనగా వీరు లోకంతో స్నేహాలు చేసి లోకానుసారంగా జీవించిన వారు కాదు అనేది ఒక అర్థం ఒకటి. రెండవది నేను జ్ఞాపకం చేస్తున్నాను, వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కానివారును స్త్రీ సాంగత్యము ఎరుగున వారునై ఉన్నారు అని అంటే ఇంకొక అర్థం ఏమిటి అనగా, ఈ ప్రకటన గ్రంథంలో నలుగురు స్త్రీలు ఉన్నారు. ఒకరు ప్రకటన గ్రంథంలో చూసినట్లయితే 2వ అధ్యాయం 20వ వచనంలోంచి మనం చూస్తాం. 20వ వచనం, అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది ఏమనగా, తాను ప్రవక్తినేను చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీ. నెంబర్ 1. ఈ ప్రకటన గ్రంథంలో నలుగురు స్త్రీల్లో మొదటి స్త్రీ యెజెబెలని స్త్రీ. రెండవ స్త్రీ చూసినట్లయితే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో సూర్యుని ధరించుకుని స్త్రీ మనం ధ్యానం చేశాం. నెంబర్ 2. నెంబర్ 3 17వ అధ్యాయంలో మహావేశ్య అయిన స్త్రీ నెంబర్ 3. నెంబర్ 4 పెండ్లి కుమార్తె. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో చూసినట్లయితే పెండ్లి కుమార్తెగా అలంకరించబడుతున్న స్త్రీ. ఈ నలుగురు స్త్రీలు. ఈ నలుగురు స్త్రీల్లో యెజెబెలు అనే స్త్రీ దేనికి సాదృశ్యం అనగా తప్పుడు బోధలకు సాదృశ్యం. ఈ దినాల్లో ఎన్ని తప్పుడు బోధలు, ఎంత వక్ర భాష్యం, వారికి అనుకూలమైన రీతిగా డబ్బులు సంపాదించడానికో, పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికో, ఏమేమో ఏమేమో సంపాదించడానికో దేవుని వాక్యాన్ని వారికి అనుకూలపరుచుకొని బోధ చేయడం యెజెబెలు బోధ. దయచేసి దీన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. రెండవది చూసినట్లయితే బబులోను స్త్రీ మహావేశ్య అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అనగా ఈ బబులోను అనేది వేశ్య అన్నం కదూ. ఈ బబులోను అనే వేశ్య దానియేలు గ్రంథంలోకి వెళ్ళినట్లయితే అది విగ్రహారాధనకు సూచన. ఈ 1,44,000 మంది విగ్రహారాధన చేయని వారు అనే సత్యాన్ని జాగ్రత్తగా మనం ఆలోచించాలి. వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కానివారును స్త్రీ సాంగత్యము ఎరిగిన వారై ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, నేను మనవి చేస్తున్నాను, ఆ దినాల్లో, ఇది మహాశ్రమల కాలంలో జరిగే దినాలు, ఆ దినాల్లో ఈ దినాల్లో కూడా శరీర పవిత్రత ఎంతో ప్రాముఖ్యము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, నా ప్రియ బిడ్డలారా, స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కావద్దు అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. వేశ్య స్త్రీ లోతైన గొయ్యి ఆలోచించాలి. దావీదు గొప్ప భక్తుడు, is a man after God's own heart. దేవుని హృదయాన్ని వెంటాడిన వాడు దావీదు. అటువంటి గొప్ప మహాభక్తుడు తన చూపులో పాపం చేసి బెత్షెబాతో పాపం చేశాడు. ఎంత విచారకరమైన సంగతి అండి. దాని పర్యవసానాన్ని ఆలోచించినట్లయితే ఎంత కఠోరమైన అనుభవాలు దావీదు వంశం అనుభవించవలసి వచ్చింది. ఒక పురుషుడు ఒక స్త్రీని శోధించాడు, పడిపోయాడు. ఇంకొక మాట పాత నిబంధన గ్రంథంలోనే ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి శోధించింది అండి. పోతీఫరు భార్య యోసేపును శోధించింది. యోసేపు పవిత్రంగా ఉన్నాడు. అమ్మా, నిన్ను తప్ప ఈ ఇల్లంతటిని నా యజమానుడు నాకు అప్పగించాడు, నిన్ను అప్పగించలేదు. నీతో పాపం చేసి దేవుని దృష్టికి నా యజమానుని దృష్టికి నేను పాపం చేయను. నా ప్రియ తమ్ముళ్ళు, నా ప్రియ చెల్లెండ్రు, యోసేపు వలె మనం జీవిస్తే మన కుటుంబాలలో శాంతి, సమాధానం, సంతోషము, సంతృప్తి ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.